మనం ఇవాళ భక్త రామదాసు గురించి చెప్పుకుందాం. నేలకొండపల్లి అతి పురాతన పట్టణం. పశ్చిమ చాళుక్య త్రిభువన మల్లిదేవుడి ప్రతినిధిగా గోవిందరాజు 1123 ప్రాంతంలో దీన్ని రాజధానిగా చేసుకుని పాలించాడు. ఆ తర్వాత ఉదయరాజుల కాలంలో కూడా ఈ పట్టణం వైభవంగా ఉండేది. ఆ పట్టణానికి చెందిన కంచర్ల లింగన్న కామమ్మ దంపతులకు మనం భక్త రామదాసుగా చెప్పుకునే గోపన్న పుట్టాడు. సరిగ్గా పుట్టిన సంవత్సరం ఏదనేది తెలియదు. కాకపోతే 1648 1650 మధ్య అని కొందరు పండితులు తేల్చారు. ఆ సమయంలో గోల్కొండని అబూ హసన్ తానీషా ఏలుతున్నాడు. గోపన్న బాల్యం నుంచి కూడా భక్తి ప్రపంచంలో తేలుతూ ఉండేవాడు. అది జన్మ సంస్కారం. పురాణాల గురించి ఆ వయసులోనే తండ్రిని సందేహాలు అడుగుతుండేవాడు. తండ్రి లింగన్న మంత్రి కొడుకును చూసి మురిసిపోయేవాడు. తనకన్నా గొప్పవాడైపోతాడని అనుకునేవాడు. అయితే ఆ మురిపం ఎన్నాళ్ళు నిలవలేదు. ఒకరోజు కొడుకు తనకి పాదసేవ చేస్తుండగానే ఆయన అనాయాస మరణానికి గురై చనిపోయాడు. ఇప్పుడు గోపన్న తండ్రి లేని బిడ్డ. కామమ్మ పొగిలి పొగిలి ఏడ్చింది. ఈ బిడ్డను తను ఎలా సాకగలను అని ఆమె దిగ్గాలు పడిపోయింది. ఇరుగు పొరుగువారు ఆమెని ఓదార్చి జరపవలసిన తంతు జరిపారు. నెమ్మదిగా కామమ్మ ధైర్యంగా నిలబడి సంసారాన్ని పొదుపుగా నడుపుకుంటూ బిడ్డను పెంచింది. భర్త మిగిల్చిన కొద్దిపాటి ఆస్తి వారి అన్నవస్త్రాలకు లోటు లేకుండా చూడగలిగింది. గోపన్న విద్యాభ్యాసంలో పడ్డాడు. రఘునాథ భట్టాచార్యుల వద్ద వేద పురాణ ఇతిహాసాలు నేర్చాడు. కావ్య ప్రబంధాలు చదివాడు. శిష్యుడి గ్రాహక శక్తికి గురువు ఆశ్చర్యపోయేవాడు. ఒక శుభలగ్నంలో గోపన్నకు ఉపనయనం చేశారు. గాయత్రి నిత్యపారాయణం, రామనామ సంకీర్తనం గోపన్న మనసులో ముద్రపడిపోయాయి. ఇది చూడటానికి తండ్రి లేకపోయేనే అని కామమ్మ కళ్ళమడ నీళ్లు పెట్టుకుని ఏడవసాగేది. విద్యాభ్యాసం ఒకలిక్కి వచ్చాక గోపన్న భద్రాద్రి పోయి తన ఇష్టదైవం శ్రీరాముని దర్శనం చేసుకున్నాడు. శ్రీరామ భక్తి అతని హృదయంలో గాఢంగా నాటుకున్నది. ఆ దర్శనం తర్వాత ఆయన దాశరథి శతకం రాశాడు. దాని గురించి జనంలో కొన్ని కథలు నడిచాయి. గోదావరి తీరంలో కూర్చున్న గోపన్న తాటాకుపై పద్యం రాసి నీటిలో వదిలేవాడట. పద్యం బాగా కుదరకపోతే అది కొట్టుకుపోయేదట. పద్యం బాగుంటే అది ప్రవాహానికి ఎదురు వచ్చి గోపన్న దగ్గర ఆగేదట. అప్పుడు గోపన్న ఆ రేకు తీసి కళ్ళకి అద్దుకుని రామ్ రామ్ రఘురామ్ అనేవాడట. ఆ రేకు నుంచి ఓం అనే శబ్దం వచ్చేదట. ఇంకొక కథ కూడా ఉంది. ఒక వ్యాపారి దాశరథి శతకం బాగా నచ్చి ఎప్పుడూ పద్యాలు చదువుకుంటూ రామనామం చెప్పుకుంటూ ఉండేవాడట. ఒకనాడు అతను పొరుగురికి పోయి వ్యాపారం ద్వారా వచ్చిన సొమ్ము వసూలు చేసుకుని బండిపై తిరిగి వస్తున్నాడు. అప్పుడు దొంగలు వారిని అటకాయించారు. భయంతో వ్యాపారి స్పృహ తప్పి పడిపోయాడు. తెలివి వచ్చాక బండివాడు అతని దగ్గరికి వచ్చి, భలేవారు స్వామి, ఎంత గొడవ జరిగిందనుకున్నారు? ఎవరో ఇద్దరు వీరులు వచ్చి ఆ దొంగలను చితకబాది తరిమేశారు. వాళ్ళ భుజాన విల్లంబులు కూడా ఉన్నాయి స్వామి, మీకు మెలకువ రాకపోయానే అన్నాడట. అప్పుడు ఆ వ్యాపారి అన్నాడట, వాళ్ళు ఎవరనుకున్నావు సుబ్బయ్య? సాక్షాత్తు రామస్వామి లక్ష్మణస్వామి. నువ్వు అదృష్టవంతుడివి, వాళ్ళ దర్శనం లభించింది నీకు అన్నాడట. గోపన్న ఇంకా కొన్ని రచనలు చేశాడని, వాటిలో ఒకదాన్ని ఎవరికో అంకితమిచ్చి బాధపడ్డాడని చెబుతారు. ఒక పద్యంలో బుర్ర చెడి రేగు పండ్లు కొనడానికి ముత్యాలు దారపోసినట్టు దుష్టులకు నా కావ్యం ఇచ్చాను అని విచారించాడట. ఒకరోజు కాబమ్మ కొడుక్కి భోజనం వడ్డిస్తూ ఎదురుగా కూర్చొని ఇలా అందట, నాయనా, అమ్మగా చెబుతున్నా, ఇలా ఎన్నాళ్ళు తిని కూర్చుంటే కొండే అరిగిపోద్దనే మాటను వినలేదా? ఇప్పుడేదో ఉంది కాబట్టి తింటున్నాం. ఆ ఆస్తి అల్లా కరిగినప్పుడు మన పరిస్థితి ఏంటి బాబు? ఆ తండ్రి కొద్దో గొప్ప ఇచ్చిపోయాడు కాబట్టి ఇలా నడుస్తోంది. దానికి నువ్వు కూడా కాసింత జత చేస్తేనే కదా రేపు నీకు పెళ్ళయి భార్యా బిడ్డలు వస్తే ఆదుకునేది. నువ్వెలా ఏం పని చేయకుండా ఊరాకా కూర్చుంటే ఆ పిల్లని ఎవరిస్తారు బాబు? అయినా నీకేం తక్కువ? చదువా అన్నమా అన్నీ ఉన్నాయి. శ్రీరామసేవలో ఉన్నా కదా అనకు. భక్తి భుక్తి రెండూ మన సంసారాలకు ముఖ్యమేనాయన. మన ప్రభువు తానీషా నవాబు గారు అన్ని మతాల వాళ్ళని చక్కగా చూసుకుంటున్నారు కదా. పైగా మన వర్గం వాడు మాదన్న అక్కడ కోటలో ఉన్నాడు. ఆయన్ని ఆశ్రయిస్తే నీకేదో ఒక ఉపాధి చూపకపోడు. ఆ జ్యోతిష్కుడు నీకు మంచి యోగం కూడా ఉందని చెప్పాడు కదా. అతను చెప్పాడని కాదు, నువ్వు ప్రయత్నం చేయాలి కదా. అప్పుడే దేవుడు దయ తలుస్తాడు. నవ్వుతామేమిట్రా పిచ్చికన్నా, మాట్లాడవేంటి అన్నదట ఆమె. గోపన్న అన్నాడట, అమ్మ, ఒకసారి భద్రాచలం పోయి స్వామిని దర్శించుకొని అటు నుంచి అటే గోల్కొండ పోయి వస్తానులే, భద్రాద్రిని వస్తావు కదా అన్నాడు. కంచంలో చేతులు కడిగేసి లేచాడు. అన్నట్టే గోపన్న తల్లితో భద్రాద్రి వెళ్ళి దైవ దర్శనం చేసుకుని తల్లిని అక్కడే ఉంచి తను గోల్కొండపోయి తానిషాన్ని కలిశాడు. ఆయన నీ వినతిని పరిశీలిస్తాను, మళ్ళీ కలువు అన్నాడట. గోపన్న భద్రాద్రి వచ్చి తల్లితో జరిగింది చెప్పి కొండపల్లి తిరిగి వచ్చారు ఇద్దరును. తిరిగి వచ్చాక గోపన్న మరలా రామభక్తిలో మునిగిపోయాడు. తనకెవరన్నా మంత్రోపదేశం చేస్తే గురువు దొరికితే బాగుండు అనుకోసాగాడు. దేవుడే తలిచినట్టు రఘునాథ భట్టరు ఆయనకి గురువయ్యాడు. రామనామ ప్రత్యేకత ఆయన చెప్పాడు. నాయన, నీ దాశరథి శతకం చదివాను, నీ రామభక్తి అద్భుతం. మా గురువు చెప్పిన భక్తుల అన్ని లక్షణాలు నీకున్నాయి. భక్తి మార్గమే సులభం. హఠయోగం, కేచరి లాంటి కఠినమైన మార్గాలు ఆశ్రయించవద్దు. అవి సిద్ధులను ఇస్తాయి నిజమే, కానీ అవే నాశన హేతువులు కూడా అవుతాయి. మూలాధారం నుండి బ్రహ్మరంధ్రం వరకు సుషుమ్నా నాడిపోతూ ఉంటుంది. దాని మధ్య అత్యంత శక్తిగల కుండలిని శక్తి ప్రసరిస్తూ ఉంటుంది. దాన్ని అంతర్నేత్రంతోనే దర్శనం చేసుకోవాలి. దాని దర్శనంతో మనిషి సిద్ధుడవగలడు. షట్చక్రములు తెలియను కదా, అందు ఉన్నత స్థానమున పరమేశ్వరుడు కొలువై ఉంటాడు. మనం ఆయన్ని తెలుసుకోవటం ముఖ్యం అన్నాడు. గురువు చెప్పింది అనేక తాత్విక విషయాల సందేహాలను గోపన్న తీర్చుకున్నాడు. అప్పుడు గురువు గోపన్నకి మహామంత్రోపదేశం చేశాడు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరణని.
అది జరిగాక గోపన్న గొప్ప ఆనందం పొందాడు. మంత్రాన్ని మళ్ళీ మళ్ళీ నిమీలిత నేత్రుడై చరవణం చేశాడు. జయతు జయతు మంత్రం జన్మ సాఫల్య మంత్రం అనుకుని గంతులు వేశాడు. గోపన్న గోల్కొండ కోటలో సేనాధికారి బాధ్యత నిర్వహిస్తున్న అక్కన్నకి మేనల్లుడవుతాడని కొందరు అంటారు. కాదని కొందరు బంధువైతే చేసింది లోకరీతిలో తప్పే అయినా సైన్యాధ్యక్షుడై ఉండి ప్రధానమంత్రి అయి ఉండి వాళ్లే బంధువులైతే కారాగార శిక్ష పడుతుందా? ప్రభు తర్వాత ఈ రెండు పదవులే కదా ముఖ్యం, వారిని కాదనేవారు ఎవరుంటారు? ప్రభువే నిరాకరించలేడు కదా. అందువల్ల వీరిద్దరూ వర్గం కులం ఒకటే అయినా బంధువులు కాదని కొందరు అంటున్నారు. అలాగే గోపన్నకి మంత్రోపదేశం చేసింది కబీర్ అంటారు, కానీ అది నిజం కాదు అని కొందరి అభిప్రాయం. 1495లో చనిపోయిన కబీరు 17వ శతాబ్దికి చెందిన గోపన్నకి గురువు ఎట్లా అవుతాడు అని ఆ వారి వాదన. సరే, మొత్తం మీద గోపన్న ఇలా రామభక్తిలో తేలుతూ ఉండగా సర్వ సద్గుణ సంపన్నుడైన గోపన్నకి పెళ్లి సంబంధాలు వచ్చాయి. ఏ అండాలేని పిల్ల అయితే బాగుండని కామమ్మ అభిప్రాయపడింది. మొత్తం మీద ఆదెమ్మ అనే కన్యకతో గోపన్న వివాహం జరిగిపోయింది. దానికి కూడా గోపన్నకి మరీ మరీ చెప్పి కామమ్మ ఒప్పించవలసి వచ్చింది. పెళ్లి జరిగిపోయింది. గోపన్న భార్య కమలమ్మని కొన్ని చోట్ల ప్రస్తావించబడింది. ఏమైతేనే మొత్తం మీద గోపన్నకు పెళ్లి అయిపోయింది. విన్నారు కదా ఈ భాగం రామదాసు చరిత్రలో మొదటి భాగం మనం విన్నాం. రేపు రెండవ భాగం విందాం. Thank you. నమస్తే.